చేస్తూ ఉంటారు?
పళ్ళ వ్యాపారం చేస్తాం.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారమ్మా?
పదేళ్ళ నుంచి చేస్తాం.
పదేళ్ళ నుంచి. ఎలా ఉందమ్మా ఇప్పుడు వ్యాపారాలు బాగానే ఉన్నాయా?
ఇప్పుడు బాగానే ఉంది.
బాగానే ఉందా? అదేనమ్మా, మొదటిసారి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సంవత్సరం అవుతా ఉంది కదా, కూటమి ప్రభుత్వం ఎలా జరుగుతుంది పరిపాలన? బాగానే ఉంది అనిపిస్తుందా మీకు?
బాగానే ఉంది. అంతకుముందు జగన్ గారు ఉన్నప్పుడు మేము ఎంతో ఇబ్బందులు పడ్డాము, ఎన్నో సమస్యలతో ఎదుర్కొన్నాము. ఇప్పుడు అలాంటి సమస్యలు ఏమీ లేవు.
అంటే జగన్ గారు అప్పుడు ఏ సమస్యలు ఉన్నాయమ్మా మీకు? ఇప్పుడు ఏం లేవు మీకు?
అప్పుడు అంటే ఇళ్ళు అవన్నీ పడేసి రోడ్ల మీద బతికే వాళ్ళని కూడా బీభత్సం చేస్తారు వాళ్ళు.
ఇల్లు ఎందుకు పడేశారు?
వీళ్ళు ఎందుకు పడేస్తారని అంటే ఆధార్ కార్డులు అవి లేవు అది అని చెప్పారని, ఇక్కడ లేవు అని చెప్పని పడేశారు. వాళ్ళు అధికారంలో ఉన్నామని చేశారు వాళ్ళు. కానీ రోడ్లు వేస్తామన్నారు, కానీ అప్పటికప్పుడు చెప్పి చెప్పి తీసేశారు వాళ్ళు. కనీసం పది రోజులు కూడా మాకు టైం ఇవ్వలేదు.
ఇల్లు ఖాళీ చేసుకోవడానికి కూడా చూసుకోవడానికి టైం లేదు.
ఖాళీ చేసుకోవటానికి కూడా మాకు టైం ఇవ్వకోకుండానే మేము ఇచ్చాము, ఖాళీ చేయలేదు, మేము ఎందుకని పడేస్తామని చెప్పారంట. అయితే మాకు ఒక రోజు ఒకరు నైటు ఏడింటికి చెప్పారు, ఉదయం పదింటికి పడేసే కార్యక్రమం చేపట్టారు వాళ్ళు.
ఏ ఏరియాలో మీ ఇల్లు?
ఇక్కడ ఎర్రపాలెము డాన్ బోస్కో ఎదురుగా లైన్లో బారుకు ఇల్లు మావి.
ఓకే
పిల్లాజల్లతో చాలా ఇబ్బంది పడుతూ యాతన పడ్డాము. పదింటికల్లా వచ్చి అన్ని ఇళ్ళన్నీ కూడా వరుసన బారుకు తీసేశారు, నెట్టేశారు. ఇక్కడి నుంచి ప్రకాశ్ నగరు, నులకపేట వరకు కూడా.
ఓకే.
ఇప్పుడైతే మళ్ళీ వేసుకుందాము అని చెప్పిన అవకాశం కూడా మాకు ఇవ్వలేదు. ఏదైనా పాకాలు గట్టా వేసుకున్నా కానీ తీసేశారు. ఇప్పుడు కానీ ఇప్పుడు ఈ పరిపాలన వచ్చిన తర్వాత ఏమి చేసింది ఏం లేదు, ఇబ్బంది పెట్టింది ఏం లేదు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఇంకా ముందుకు వెళ్ళాలి అని, ప్రజలకు న్యాయం చేయాలని, లోకేష్ బాబు గారు కూడా న్యాయం చేయాలని చెప్పని మేము ఆశిస్తున్నాము. ఇంకో
సరే అమ్మా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, సంవత్సరం అవుతుంది, మీకు అనిపిస్తుందా బాగా చేస్తున్నారు పరిపాలన అని చెప్పి?
బాగానే చేస్తున్నారు.
ఏమేమి వచ్చినాయి మీకు ఇప్పటిదాకా?
ఇప్పుడు దాకా ఏమి వచ్చినాయంటే మాకు ఇవ్వకపోయినా కానీ పద్దెనిమిది వేలు ఇచ్చా, అంతకుముందు ఆయన ఇచ్చాడు, పద్దెనిమిది వేలు రాలేదు, వేయలేదు. వాటి కోసం ఇంకా జనం బాధపడుతున్నారు,
అంటే పథకాలు రాలేదని చెప్పి కొద్దిగా ఇబ్బంది పడుతున్నారా?
కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. కానీ అది కూడా వాళ్ళకి దూషించకూడదు, అవి కూడా త్వరగా వాళ్ళకు కూడా ఇవ్వాలి అని చెప్పని చంద్రబాబు గారు నాయుడు గారికి మనస్ఫూర్తిగా విన్నపం చేసుకుంటూ వాళ్ళకు కూడా అది కూడా ఇస్తే దూషించబడరు, వాళ్ళు కూడా న్యాయం చేసిన వారు అవుతారని.
అంటే మీరు చెప్పేది మహిళలకి పదిహేను వందలు సంబంధించా?
పదిహేను వందలకు సంబంధించి వాళ్ళు కూడా వేస్తే కాస్త వాళ్ళకి ఇబ్బంది తగ్గుతుంది. అమ్మ ఒడి మాత్రం వేశారు, కాస్త ఇబ్బంది
పడ్డాయా అమ్మా డబ్బులు మీ పిల్లలకి?
అంటే మాకు లేకపోయినా పండి వాళ్ళకి
మనవాళ్ళు మనవరాళ్ళు ఉంటారు కదా.
పడినవి అందరికి, మాకనే కాదు అందరికి న్యాయం జరిగింది.
ఓకే.
ఇప్పుడు కూడా అదే న్యాయం జరగాలి అని చెప్పని గ్యాస్ బండ్లు కూడా ఇచ్చారు.
గ్యాస్ బండ్లు వస్తున్నాయమ్మా మీకు? ఎంత పడ్డాయి డబ్బులు తెలుసా?
ఎంత పడింది అంటే ఎనిమిది వందల యాభై అనుకుంటా,
ఎనిమిది వందల యాభై రూపాయలు పడ్డాయి. ఎన్ని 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 వాటికి డబ్బు డబ్బులు పడ్డాయి?
మేము తీసుకుంది రెండు సార్లు సారు,
రెండు సార్లు పడ్డాయా?
రెండు సార్లు పెడి
ఓకే అమ్మా, ఇప్పుడు ఫ్రీ బస్ పెడదామని చెప్పి అనుకుంటున్నారు ఆగస్టు పదిహేను నుంచి. ఏంటి మరి ఫ్రీ బస్ కావాలా మీకు, వద్దా?
ఫ్రీ బస్సు పెడితే మంచిదే కదా, ప్రజలకు న్యాయం జరుగుతుంది కదా, పెడితే మంచిదే, మంచిదే.
మంచిదే అంటారు. దానివల్ల ఏం నష్టాలు లేవంటారా?
దానివల్ల నష్టాలంటే ఆటో వాళ్ళకి నష్టం జరుగుతుంది కానీ ప్రజలకేం నష్టమేం లేదు కదా. అది
మరి ఆటో వాళ్ళు కూడా ప్రజలే కదా.
ఆటో వాళ్ళు కూడా న్యాయం కూడా దానికి కూడా బాబు గారు న్యాయం చేస్తారు వాళ్ళకి కూడా.
ఓకే అమ్మా, మొత్తంగా అయితే మొత్తంగా అయితే పరిపాలన బాగుందంటారు.
వాళ్ళు ఇబ్బంది పడకూడదు కదా. పరిపాలన బాగానే ఉంది, కానీ కొంత కొంతవరకు ఇష్టం వాళ్ళు గిట్టు అంటే ఈ పరిపాలన రావాలని మేము కోరుకున్నాము, అలాగనే వచ్చింది. నా చాలా వరకు ఇబ్బందులు తగ్గినాయి. ఈ రోడ్డు సైడ్ ఉండే వాళ్ళకి కానీ కాస్త మా కరెంటుతో బాధపడుతున్నాం.
కరెంట్ లేదా?
కరెంటు ఇవ్వలే, కరెంటు ఉండ కరెంటు తీసేశారు. మళ్ళీనేమో కాస్త వేసుకుంటానికి అవకాశాన్ని ఇవ్వాలి అని చెప్పని ఏమైనా వర్షం వచ్చినా కానీ ఇబ్బందులు పడుతున్నాము. ఇలాగా పాకాలు వేసుకొని మామూలుగా అదేంటి ఇది కట్టుకొని ఏంటి ఇవి పట్టాలు కట్టుకొని ఇబ్బంది పడుతున్నాము. అవకాశం ఇవ్వాలి అని చెప్పని కరెంటు కూడా ఇవ్వాలి. మామూలుగా కాస్త చెట్లాగా వేసుకొని నివసించడానికి పళ్ళు అవి పెట్టుకొని అందుట్లో ఏర్పాటు చేసుకుంటానికి అవకాశాన్ని మాకు సమకూర్చాలని చెప్పి బాబు గారిని అడుగుతున్నాము. ఎందుకంటే ఆడ పెడితే దొంగల మయం ఉంది కదా, అందుకని ఇలా రోడ్డు సైడ్ వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఒత్తిడి చేయకోకుండా కాస్త మాకు కూడా అవకాశాన్ని ఇవ్వాలి అని మాకు కూడా ఏదైనా సాయం చేయాలని చెప్పి అడుగుతున్నాం అందరికి కూడా.
ఓకే అమ్మా, మళ్ళీ జగన్ వచ్చే అవకాశం ఏం లేదంటారా?
జగన్ వచ్చే అవకాశం మాత్రం లేదు.
ఎందుకండి?
ఎందుకంటే అలా అలా ప్రభుత్వం అలా చేస్తారు వాళ్ళు. మేము చాలా గతంలో ఎన్నో
అంటే జగన్ చేశారా, ఇక్కడ వాళ్ళు చేశారా?
జగన్ గారు దాన్ని చెప్పకోకుండా వాళ్ళు చేయరు కదా, వాళ్ళ కింద ఉన్న వాళ్ళు మరి అన్నీ చెప్పే చేసినవి ఉన్నాయి, చెప్పే చెప్పకుండా చేశారో చెప్పే చెప్తేనే చేస్తారో తెలీదు.
అన్నీ చెప్పే చేస్తారా?
మాకు అంతకుముందు మేము మంగళగిరి ప్రాంతంలో మేము దేవునికి బోయిలుగా ఉన్నాము మేము. మాకైతే మేము మమ్మల్ని దుఃఖకరంగా మమ్మల్ని వేదన పరిచారు వాళ్ళు. అయితే ఏం జరిగిందంటే మమ్మల్ని మా ఒత్తిడిగా చేశారు, మమ్మల్ని ఒత్తిడి పెట్టారు ఆ ప్రభుత్వంలో. మేమంతా వేదన పడ్డాము. ఆయనకి కూడా లోకేష్ బాబు గారికి కూడా చెప్తే రెండు సంవత్సరాలు అయిన తర్వాత మేము ఆ సమస్యను తీసేసేస్తాము, మీకు పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పారు.
వచ్చినాయమ్మా మరి పట్టాలు?
పట్టాలు అయితే ఇవ్వలేదు, రెండు సంవత్సరాలు ఇవ్వలేదు కాబట్టి కొన్ని కొన్ని సమస్యలు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి దాని గురించి వాళ్ళ దగ్గరికి మేము వెళ్ళలేదు కాబట్టి ఆ సమస్యను మీరు లోకేష్ బాబు గారు తీరుస్తారని చెప్పని అలాంటి ఒత్తిడి మాకు మానసికంగా మమ్మల్ని బాధ పెట్టారు వాళ్ళు. ఎందుకంటే మేము బోయిలుగా ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నామంటే ఎనభై సంవత్సరాల నుంచి బోయిలుగా పనిచేస్తున్నాం గుళ్ళో, శివాలయంలో.
అంటే బోయలు అంటే ఏం చేస్తారమ్మా?
బోయిలు అంటే పల్లికారులు, అదేంటి బోయిలు అంటే దేవుణ్ణి మోసే పల్లి వాళ్ళం అనమాట.
ఓకే.
అయితే అక్కడ మాది పది పన్నెండు సెంట్లు స్థలం ఉంది, అక్కడ తొమ్మిది మంది జీవిస్తున్నాం మేము. అందుకని మాకు న్యాయం చేయాలని చెప్పి మేము బాబు గారిని లోకేష్ బాబు గారిని అడుగుతున్నాం.
ఓకే అమ్మా,
అక్కడ ఇంకా చాలా మంది ఉన్నారు, ఇంకా అక్కడ కూడా వాళ్ళు కూడా అందరికీ న్యాయం చేయాలని కోరుతున్నాము.
ఓకే
అందరికీ పట్టాలు ఇస్తే మేము వారికి జీవితాంతకాలం మేము రుణపడి ఉంటాం Lokesh Babu గారికి, చంద్రబాబు నాయుడు గారికి.
ఓకే అమ్మా, thanks.
Thank you.
నమస్తే అన్న, ఏం పేరు?
శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు గారు. ఏం చేస్తూ ఉంటారు?
వెల్డింగ్ పని.
బిల్డింగ్ పని. ఏంటి ఇప్పుడు పనులు ఎలా ఉన్నాయి?
పనులు బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయా? అంటే ఇప్పుడు బాగున్నాయంటే గతంలో బాగలేవా?
గతంలో కూడా బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. పనే ఉంది, బాగానే ఉంది అగో అంతేగా,
మనం చేసుకునే దాన్ని బట్టి ఉండిద్ది అంటావా? సరే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సంవత్సరం అయింది, పరిపాలన ఎలా ఉంది? బాగుందా బాగాలేదా?
బాగానే ఉంది.
బాగానే ఉందా? ఏమేమి నచ్చినాయి మీకు బాగా?
ఏమి నచ్చింది? నిన్నే అమ్మ ఒడేసాడు, పడ్డాయి పదమూడు వేలు.
పడ్డాయా డబ్బులు? ఎంత పడ్డాయి? పదమూడు వేలు. ఎంతమంది పడ్డాయి?
ఎంతమంది ఉంటే అంతమందికి పడ్డాయి.
ఎంతమందో చెప్పు మీ ఇంట్లో.
మా ఇంట్లో ఎవరు లేరు, వేరే పిల్లలకు పడ్డాయి.
ఓకే, అంటే పదిహేను వేలు పదిహేను వేలు అని చెప్పి పదమూడు వేలు వేశారు. ఇళ్లలో ఏమనుకోవట్లేదా రెండు వేలు కట్ చేశారని?
ఊరికి వచ్చినాక ఏమనుకుంటారు, ఊరికి వచ్చిన రూపాయి వచ్చినా సరేలా అంటారు.
సరేలే అంటారా?
మరి అంతే కదా, మన జేబులో ఏం కాదు కదా, ఊరికి వచ్చిన డబ్బులు అంతే.
ఓకే, అంటే ఇంకా చాలా పథకాలు ఉన్నాయి కదా, అమలు కాలేదు, మహిళల్లో ఏమైనా వ్యతిరేకత ఉందా?
ఇప్పుడు నేనంటే వేరే చెప్పలేను, అదే ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళానుకో చెప్తారు, ఉంటుంది వ్యతిరేకం. వాళ్ళకి ఏదో పద్దెనిమిది వేలు అయ్యి వచ్చేయి, అవి కొంటా ఉండేవాళ్ళు, జిఎస్టీ గిఎస్టీ పెరిగేది దానివల్ల, అంతే కదా. పథకాలు మరి అంతే కదా, డబ్బులు వచ్చాయి అయ్యాయి బట్టలు ఏడు కొంటా ఉండేవాళ్ళు.
కొనుగోలు శక్తి ఉండేది అంటావు.
అది
ఇప్పుడైతే ఏం లేవు అంటావు.
ఇప్పుడు ఏముంది, ప్రస్తుతానికి ఒక అమ్మ ఒడి వేసాడు,
గ్యాస్ డబ్బులు ఏమైనా పడుతున్నాయా?
ఒక్కసారి పడ్డాయి, అది కొంతమందికే పడ్డాయి, అదే ఎంత ఉంటే అంత, ఎనిమిది వందల ఇరవై ఏం పడ్డాయి.
ఎంత పడ్డాయి? ఓకే, అంతే పడ్డాయి. సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లు పరిమితం అయ్యారు, మళ్ళీ గెలిచే అవకాశం ఏమైనా ఉందంటావా వీళ్ళు చేసే పరిపాలన బట్టి?
పులి పులే
పులి పులేనా?
పక్క జగను, చంద్రబాబు ఎవరు మనకు తెలవదు.
ఎవరు పులి, చంద్రబాబా జగనా? ఓకే, మరి జగన్ ఇప్పుడు పదకొండు పదకొండులో ఉన్నారు, మళ్ళీ గెలవాలంటే ఏం చేయాలంటావు?
రేపు ఉంది పాదయాత్ర ఉంది, తిరగటం ఉంది, అనేకమైన ఉంది, కార్యకర్తలు కలవటం అనేకం ఉన్నాయి.
పాదయాత్రకి వెళ్తే జనాలు మరి ఆహ్వానిస్తారంటావా? అంటే ప్రభుత్వం ఆంక్షలు కొన్ని విధిస్తూ ఉంది కదా, పర్యటనలకు విధిస్తూ ఉంది.
తిరగకుండా చేస్తున్నారు, ఆయన తిరిగేది ఆయన తిరుగుతూ ఉంటాడు.
జగన్ పర్యటనలకు వచ్చే వాళ్ళు మొత్తం కూడా డబ్బు కాసుపడి వస్తున్నారు తప్ప నిజమైన అభిమానులు ఎవరు రావట్లేదని చెప్పి టీడీపీ వాళ్ళు అంటున్నారు. నిజంగానే అలా ఉందా?
ఇప్పుడు వాళ్ళకైనా డబ్బులు ఇవ్వాలి, వీళ్ళకైనా కొంతమందికి డబ్బులు ఇవ్వకుండా ఎవడు రాడు.
అంటే జగన్ కూడా డబ్బులు ఇస్తున్నారు ఇప్పుడు
ఎవరికైనా కొంతమంది డబ్బులు ఇవ్వకుండా ఎలా వస్తారు అబ్బాయి? మన రాజధాని బస్సులు పెట్టారు శంకుస్థాపన అని,
పునర్ ప్రారంభానికి.
ఊరికి అందరూ వస్తారా? బస్సులో ఆయిల్ పోయాలిగా, పోయకుండా బస్సు వాడు వేసుకొని వస్తాడా? ఎలా వస్తాడు? అంతే, ఏదైనా అవి చెప్పకూడదు. నీకైనా డబ్బులు ఇవ్వాలి, నాకైనా డబ్బులు ఇవ్వాలి, ఏ పార్టీకైనా. లేకపోతే పనులు ఆపుకొని ఎవడు రాడు కదా. ఎవడో నాలాంటి పిచ్చోడు ఊపుకుంటూ వెళ్తాడు జెండా కట్టుకొని,
అభిమానంలో అంటారులే కానీ మిగతా వాళ్ళు రావాలంటే డబ్బులు ఇవ్వాలంటావు.
అంతే. అవునా కాదా? మన మీడియాగా నీకు తెలవదా?
మీరు చెప్పాలిగా, నేను చెప్పకూడదు అది.
చెప్పాక నేను ఉన్నది, ఎవడైనా కొంతమందికి డబ్బులు ఇవ్వాల్సిందే, మందు పోయాలి.
ఆ పార్టీ వాళ్ళు కానీ ఈ పార్టీ వాళ్ళకైనా.
సరే, మందు గురించి అడిగావు కాబట్టి చెప్తా ఉన్నాను, చెప్తున్నావు కాబట్టి ఆ, ఎలా ఉంది ఇప్పుడు? క్వాలిటీ ఉందా?
క్వాలిటీ ఏంది నీకు ఎక్కడ కావాలంటే అక్కడ, ఆడ ఇంట్లో కూడా ఉంది, నీ ఇష్టం.
ఇంట్లో కూడా ఉందా?
ఇప్పుడు రా, రాముడు పెడతా ఇక్కడ ఫుల్లు.
ఆ, బెల్ట్ షాపులు అంటావు. ఉమ్.
నువ్వు అర్ధరేత్రి టిక్ అంటే ముందు వస్తుంది, మంచిలు కూడా రావట్లా.
ఆ,
మున్సిపాలిటీ నీళ్ళు రావట్లా మాకు అరగంటకు కూడా.
ఆ.
ముందైతే నీకు సాయం దాకా ట్యాప్ వస్తానే ఉంది.
రేట్లు ఎట్లా ఉన్నాయి?
రేట్లు అంటే ఇక తాగి నేనైతే తాగను, నేను ముందు తాగేవాడిని కాదు, ప్యాకెట్లు తింటాలే కానీ నేను ముందు తాగను.
ఆ. ఉమ్. ఓకే, సరే ఇంకా ఏంటి మరి ప- రోడ్లు బాగానే ఉన్నాయా?
అది సింగపూర్ చేస్తా అన్నాడుగా లోకేష్ గారు మంగళగిరిని, చూద్దాం అది కూడా.
ఆ. ఉమ్. సింగపూర్ ఐదేళ్లలోనా?
ఐదేళ్ళలోనే మరి ఓడైనా ఐదేళ్ళలో సింగపూర్ చేద్దాం అన్నాడు,
ఉమ్. ఆ. ఎప్పుడు ఎలక్షన్ అప్పుడు చెప్పారా అది? ఉమ్.
చూద్దాం.
సింగపూర్ పోవాలని చెప్పి కోరుకుంటున్నాను నువ్వైతే.
చూస్తా సింగపూర్ అయిద్దా లేకపోతే ఆర్కే గారు చేసిందే బాగుందా చూద్దాం.
ఉమ్. సరే, ఆర్కే గారు పదేళ్ళు చేశారు, ఆయన అప్పుడు బాగా అనిపించిందా మీకు, ఇప్పుడు బాగా అనిపిస్తుందా?
పర్లా కొంతమటుకు ఆయన ఉన్న వాళ్ళలో కొంత ఆయన రోడ్లు కానీ ఏదైనా కొద్దిగా వెళ్తే కలిసేవాడు.
ఉమ్.
ఇప్పుడు లోకేష్ అంటే ఏడు ఎందుకు ఉంటాడు చిన్న, ఆయన ఎక్కడో హైదరాబాదు ఏడో ఆఫీస్లో ఉంటాడు, మనం వెళ్తే రానిస్తాడా?
ఉమ్. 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 సరే, ఆర్కే గారు అసలు ఎందుకు బయటికి వెళ్ళినట్టు, ఎందుకు మళ్ళీ లోపలికి వచ్చినట్టు, మళ్ళీ అసలు ఎందుకు పోటీ చేయనట్టు, ఏంటి అసలు ఏం జరిగింది అసలు?
సరే టీ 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 ఎందుకంటే ఆయన ఏదో ఆయన ప్రాబ్లం ఆయనకు ఉంటుంది, మనకు తెలియదు కదా.
ఆ. ఆ. ఆ.
పెద్ద
అంటే జగన్తో విభేదించా లేకపోతే ఏంటి, ఏమైనా డిఫరెన్సెస్ వచ్చినాయా?
జగన్తో విభేదం ఏమి ఉండదు, వాళ్ళిద్దరు అంతా ఒకటే కదా, వాళ్ళు అంతా ఒకటేగా.
ఉమ్. ఉమ్.
ఊరికే ఏదో గేమ్ ఆడుతూ ఉంటారు కొద్ది జనాల ముందు, అంతేనా?
ఓకే. ఇప్పుడు సుపరిపాలనలో తొలి అడుగు అని చెప్పి మేము మంచి చేసామని చెప్పి కూటమి ప్రభుత్వం ఇంటింటికి వస్తుంది. అటు పక్కన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇచ్చిన హామీలు ఏం అమలు చేయలేదు అని చెప్పి వాళ్ళ వాళ్ళ సమన్వయకర్తలను కూడా పంపిస్తున్నారు. మరి ఎవరిని స్వాగతిస్తావు నువ్వు, ఎవరికి నో ఎంట్రీ అంటావు?
వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారో చెబుతాం, వీళ్ళు వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేశారో చెబుతాం.
ఉమ్. వచ్చారా ఇప్పుడు ఎవరైనా వచ్చారా మీకు?
ఇంకెవరు రాలా.
ఇంకా రాలా ఎవరు? ఆ, ఓకే.
ఇప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు ఇది వచ్చిందా అంటాం, వాళ్ళు వచ్చినప్పుడు అవి వచ్చినాయి అంటాం, అంతే కదా.
ఉమ్. ఉమ్. ఓకే. సరే పెద్దాయన, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లోకి వస్తామని చెప్పి అంటున్నారు. జనాల్లోకి వస్తే ఏ విధంగా ఉండిద్ది అంటావు రెస్పాన్స్?
ఆయనకు ఉండేది ఆయనకు ఉంటుంది, ఎవడికి ఉండేది వాడికి ఉంటుంది.
ఉమ్. ఉమ్. పాదయాత్రలు చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సీఎంలు అయినటువంటి చరిత్ర ఉంది మన ఆంధ్రప్రదేశ్లో. మళ్ళీ ఈయన పాదయాత్రకు వస్తానని చెప్పి అంటున్నాడు, మళ్ళీ అయ్యే అవకాశం ఉందా?
పాదయాత్ర వస్తా ఇప్పుడు నిన్న ఊరికి ఉదాహరణ వంశీ లోపలేసారు, నిన్న బయట రాగానే అట్ట పెద్ద ర్యాలీ వేసుకుని వెళ్ళాడుగా.
ఉమ్. ఉమ్.
ఆయనకు ఉండేది ఆయనకు ఉంటుంది, ఎవడికి ఉండేది వాడికి ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఆ.
అది
ఓకే. అందరికి బెయిల్లు వచ్చినాయి మొత్తం కూడా.
బైరెడ్డి ఉన్నాడు, ఆయనకు ఉండేది ఆయనకు ఉంటుంది.
ఆ.
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అన్న అంతే.
ఉమ్. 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 సో బైరెడ్డి గారి గురించి, బైరెడ్డి శబరి తెలుసా మీకు?
ఎవరు
వాళ్ళ అక్క బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి వాళ్ళ కూతురు.
తెలుసు
ఆ, బైరెడ్డి బైరెడ్డి అని చెప్పి అతని పేరు పెట్టి పిలవండి సిద్ధార్థ రెడ్డి అని, బైరెడ్డి అని పిలవ మాకని, బైరెడ్డి నా ఇంటి పేరు అని చెప్పి అంటుంది. దానిపై నీ అభిప్రాయం ఏంటి మరి?
బైరెడ్డి ఎవరింటి పేరు అయితే ఆమె పెళ్లి చేసుకుని వెళ్ళినప్పుడు ఆమెకు వేరే పేరు మారిద్ది, కానీ ఈ ఇంటి పేరు ఆ ఇంటి అయిద్దా?
ఆ.
ఆమెకు ఎవరో ఉండాలిగా ముందు.
ఉమ్. గౌరవం లేదంటావు.
అమ్మ మరి అంతే కదా చిన్న.
ఆ.
ఇప్పుడు మీ ఆవిడ వచ్చింది, వాళ్ళ ఇంటి పేరు పెడతావా, మీ ఇంటి పేరు పెడతావా? మీ ఆవిడకి ఎవరి పేరు పెడతా?
ఉమ్. మా ఇంటి పేరు వచ్చింది.
మరి అంతేగా, ఆమెకు ఆ మాత్రం తెలవదా? చదువుకుందిగా.
చదువుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే సర్టిఫికేట్లో ఈ వాళ్ళ ఇంటి పేరే ఉండిద్ది.
ఎందుకు ఉంటది ఉంటుంది పెళ్ళాక మారుతాయి కదా.
ఆ.
నీకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు అన్నీ మారట్లా.
ఉమ్. ఉమ్.
సరేలే, పని టైం అయింది, వెళ్తున్నా నేను. మరి స్కూల్లో ఏం లేదు ప్రస్తుతానికి, ప్రస్తుతానికి అవి అయితే ఏం లేదు.
సరే, స్కూల్ ఎలా ఉన్నాయి ఇప్పుడు? ఉమ్, ఏం లేవా?
మరి
బాగానే చేస్తున్నారు ఏంటి అంటున్నారు కదా, కొద్దిగా ఏం అనిపించలేదా నీకు?
ఏడబ్బాయి తిరగని చూద్దాం.
ఉమ్. జగన్ అప్పుడే బాగున్నాయా స్కూల్?
స్కూల్ మట్టుకు ఆయన ఉన్నప్పుడే
అసలు ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కొంచెం ఫ్రాంక్గా, అసలు గతంలో స్కూల్ ఎలా ఉండేవి, జగన్ వచ్చిన తర్వాత స్కూల్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
స్కూల్ ఆయన ఉండక బాగానే చేశాడులే,
ఉమ్. జగన్ ఉన్నప్పుడే బాగా చేశారా? ఇంత ముందు కూడా బాగానే ఉన్నాయా?
అంతకుముందు బాగా.
ఉమ్. ఓకే.
ఓకే, ఉంటా.
ఉమ్.